విధంగా IT మీద మాట్లాడడానికి ఈ సమయం తీసుకుంటామని చెప్పు తెలియజేసుకుంటూ అధ్యక్ష, మరి <clears throat> budget ప్రవేశపెట్టినప్పుడు భట్టి విక్రమార్క గారి యొక్క స్టేట్మెంట్లో, బడ్జెట్ ప్రసంగంలో మరి హైదరాబాద్ సంబంధించి సుమారు 10,000 కోట్ల రూపాయలు పెట్టినట్టు మనకి పారా 83లో ఉంటుంది అధ్యక్ష. అయితే 82 పారాగ్రాఫ్లో చాలా స్పష్టంగా అన్ని విడమరిచి గ్రేట్ హైదరాబాద్కి 3,000 కోట్లు, అదేవిధంగా మెట్రో వాటర్ వర్క్స్కి 3,380 కోట్లు, అలా ఔటర్ రింగ్ రోడ్ సంబంధించినటువంటి మెట్రో రైల్ సంబంధించి 500 కోట్ల రూపాయలు, మెట్రో విస్తరణకు 500 కోట్ల రూపాయలు, ఇట్లా వగైరా అన్నీ కూడా విడమరిచి చెప్పి తర్వాత పారాగ్రాఫ్లో 10,000 కోట్లు ఇస్తున్నామని చెప్తే నేను అనుకున్న అధ్యక్ష, ఈ 10,000 కోట్లు కాకుండా అదనంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ గురించి హైదరాబాద్లో ఇంకా పెద్ద ఎత్తున విస్తరించడానికి కేటాయించలేమనుకున్న అధ్యక్ష. అధ్యక్ష, ప్రభుత్వం యొక్క లక్ష్యాలు చాలా పెద్దగా ఉన్నాయి అధ్యక్ష, చాలా అంబిషియస్ ఉన్నది, చాలా సంతోషం. హైదరాబాద్ నగరం పెద్ద ఎత్తున ఇంకా గ్లోబల్ సిటీగా ఎదగాల. గత ప్రభుత్వంలో మేము చేసిన ప్రయత్నం ఏదైతుందో గ్రేట్ హైదరాబాద్ని గ్రేట్ హైదరాబాద్ చేయాల్సిన ప్రయత్నాన్ని ఏదైతే చేసినామో చాలా మట్టుకి ఫలితాలు రాబట్టాం. అదే యొక్క దారిలో పయనిస్తుందేమో, ఇంకా అంబిషియస్గా, ఇంకా ఓవర్ అంబిషియస్గా పోయి పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తుందేమో అని చెప్పి సంతోషపడ్డాం అధ్యక్ష. అయితే అధ్యక్ష చూసినట్టయితే తర్వాత చూసినట్టయితే ఇవన్నీ కలిపి 10,000 పెట్టారని చెప్పేసి అర్థమైంది అధ్యక్ష. కాబట్టి ఏదైతే ప్రభుత్వం పెట్టుకున్న లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో ఆ లక్ష్యాలు నెరవేరాలంటే ఈ 10,000 బడ్జెట్ ఏ మూలకు సరిపోదని చెప్పి నేను స్పష్టంగా హైదరాబాద్ నగర ప్రజల తరపున, హెచ్ఎండిఏ పరిధుల ప్రజల తరపున నేను ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలని చెప్పేసి సందర్భంగా నేను ప్రయత్నం చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఒకటే ఒకటి ఎగ్జాంపుల్, ఫస్ట్ ఒక ఉదాహరణ తీసుకోవాలంటే అధ్యక్ష, మూసీ గురించి పదే పదే ముఖ్యమంత్రి గారు తన ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్గా చాలా సందర్భాల్లో చెప్పినటువంటి నేను విషయాన్ని నేను సభ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. సంతోషపడ్డాం. గతంలో కూడా మూసీ రివర్ ఫ్రంట్ కార్పొరేషన్ పెట్టి దాని యొక్క సర్వేలు, డిపిఆర్ ఇవన్నీ కూడా రెడీ చేసుకొని మరి ఒక దిశగా పయనం చేసి గతంలో ప్రభుత్వం ప్రయత్నం చేసింది అధ్యక్ష. కానీ ఈసారి ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తక్షణమే గతంలో పెండింగ్ పడ్డది, దాన్ని నేను ప్రెస్టేజ్ తీసుకుంటా ఉన్నాను, డెఫినెట్గా మరి ఎంత ఖర్చైనా సరే దీన్ని చేపట్టి పూర్తి చేస్తామని చెప్పి చెప్పినప్పుడు మరి మేము కూడా మరి బడ్జెట్లో దాని గురించి చూసినప్పుడు అధ్యక్ష, మరి 1.5 లక్షల కోట్ల ప్రాజెక్ట్కి కేవలం కేటాయించింది ఎంతంటే అధ్యక్ష 1500 కోట్ల అధ్యక్ష, అంటే not even 10% అధ్యక్ష. మనం ఒకవేళ 15,000 కోట్ల రూపాయలు ఒక ఫైనాన్షియల్ ఇయర్ అలొకేట్ చేస్తే 10 సంవత్సరాలు పడుతుంది అధ్యక్ష. మరి 1,500 కోట్ల రూపాయలు అయితే మరి ఎన్ని రోజుల్లో ఈ మూసి యొక్క మరి పనులు, మూసి రివర్ ఫ్రంట్ యొక్క పనులు, సుందరీకరణ పనులు ఎప్పుడు పూర్తి అవుతాయి అని చెప్పేసి ఒక సందేహం ప్రజల్లో మరి వస్తుంది అధ్యక్ష. మరి దాన్ని తక్షణం, ఎందుకంటే ఇది ఎట్లా అయిపోయిందంటే అసలు మూసీ అభివృద్ధిపై సీఎం గారు చేసేటువంటి వ్యాఖ్యలన్నీ కూడా మూసీలో మురుగు లాంటిదేనని తేలిపోయింది అధ్యక్ష.
అధ్యక్ష, మరి మూసీ సుందరీకరణ ప్రాజెక్టు మొత్తం వ్యయం మరి ఇంతకుముందు చెప్పినట్టుగా 1.5 లక్షల కోట్లు అయితే మరి బడ్జెట్లో కేటాయించింది ఎంత అధ్యక్ష? ఇంతకుముందు చెప్పినట్టు 1000-1500 కోట్ల రూపాయలు అధ్యక్ష. అధ్యక్ష, మరి ఈ నిధులతో మరి ఇంత పెద్ద ఎత్తున అంటే పెద్ద ఎత్తున మరి పనులు జరగాలంటే మరి ఏ రకంగా దీని నిధులు సేకరించబోతా ఉన్నారో మరి డెఫినెట్గా ముఖ్యమంత్రి గారి తరపున సమాధానం చెప్పబోయేటువంటి మరి IT శాఖ మంత్రులు శ్రీధర్ బాబు గారు క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. 1,50,000 కోట్ల రూపాయల గురించి 1500 కోట్ల రూపాయలు పెట్టి ఏ రకంగా అంటే ఎన్ని రోజులు అట్లీస్ట్ దీని డిపిఆర్ గతంలో డిపిఆర్ తీసుకుంటారా, కొత్త డిపిఆర్ తయారు చేసుకుంటారా, లేకపోతే దీని టైం ఫ్రేమ్ ఎంత, ప్రాజెక్ట్ ఎన్ని సంవత్సరాలు పూర్తి చేసుకుందాం అనుకుంటున్నారు, దాని గురించి స్పష్టత ఇవ్వాలని చెప్పేసి కోరుతాను. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ అనుమానం వచ్చింది అధ్యక్ష. కాబట్టి ఈ మూసిది బారెడు మూసికి మూరెడు నిధులు అని చెప్పేసి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా దీనిపైన చర్చ జరుగుతుంది అధ్యక్ష. అధ్యక్ష, అంతే కదా అధ్యక్ష, గతంలో జిహెచ్ఎంసి ప్లీజ్
ఎల్ఏ మినిస్టర్ గారు.
ఈ మూసీ నదికి సంబంధించి.
కేసీఆర్ గారి సహకారం తీసుకొని స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనే ఒక కార్యక్రమం తీసుకొని పెద్ద ఎత్తున ఆ రోజు పెద్ద ఎత్తున నాలాల అభివృద్ధి గురించి అధ్యక్ష దగ్గర దగ్గర ఆ రోజు సుమారు చాలా అంటే చాలా పెద్ద ఎత్తున తీసుకొని ఒక 700 నచ్చే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీ ద్వారా కోరుతాను అధ్యక్ష. ముఖ్యంగా ఇంకోటి అధ్యక్ష, కొన్ని లీగల్ కాంప్లికేషన్స్ వచ్చి కొన్ని పెండింగ్ పడ్డాయి. ముఖ్యంగా లంగర్ హౌస్, కోమటికుంట, మీర్పేట్ తలాబ్, బడంగ్పేటలో న్యాయపరమైన చిక్కులతో ఈ పనులు నిలిచిపోయాయి అధ్యక్ష. కాబట్టి మళ్ళీ రిపీట్ చేస్తున్న అధ్యక్ష, కొన్ని లీగల్ ఇష్యూస్తోని లంగర్ హౌస్, కోమటికుంట, మీర్పేట్ తలాబ్, బడంగ్పేటలో మరి ఈ యొక్క లీగల్ ఇష్యూస్ వచ్చేసి పనులు ఆగిపోయినాయి. ఖచ్చితంగా ఈ యొక్క ఎస్ఎన్డిపి పనులను నిర్ణీత వ్యవధిలో పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత మరి ఖచ్చితంగా కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి, ఇప్పుడు కొత్తది కాదు, ఆల్మోస్ట్ ఆల్ ఇక పాత హనీమూన్ పీరియడ్ అయిపోయింది కాబట్టి బాధ్యత తీసుకొని త్వరగా పూర్తి చేయాలని చెప్పేసి నేను మీ ద్వారా కోరుతాను అధ్యక్ష. అధ్యక్ష, ముఖ్యంగా ఈ యొక్క ఎస్ఎన్డిపిది కూడా అధ్యక్ష, ఇంకా మనకి సెకండ్ ఫేజ్లో కూడా, ఎందుకంటే ఇది ఎవర్ ఎండింగ్ ఇష్యూ అధ్యక్ష. ఈ నాలాలన్నీ కూడా గతంలో మనకు తెలుసు, ఈ గొలుసు కట్టు చెరువుల నుంచి ఉన్నటువంటి నాలాలు కాబట్టి ఈ నాలాలకు డ్రాయింగ్ లేవు కాబట్టి నాలాలు కొన్ని కబ్జాలు అయిపోయినాయి, కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి. వాటన్నింటిని కూడా పునరుద్ధరించాలని చెప్పేసి చేసే ప్రయత్నంలో భాగంగానే ఓల్డ్ సిటీలో కూడా చాలా సందర్భాల్లో ఎంఐఎం సభ్యులు కూడా చెప్తా ఉంటారు, చాలా చోట్ల ప్రజాప్రతినిధులే ముంగడు నిలబడి నాలా క్లీన్ చేసుకొని పెద్ద ఎత్తున వర్షం నీళ్ళు ముప్పు కాకుండా ప్రయత్నం చేసి మొదటి ఫేజ్ కింద మరి సుమారు 980 కోట్లతోని పనులు ప్రతిపాదించి పనులు జరుగుతాయని అధ్యక్ష నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఈ బడ్జెట్లో ఈ యొక్క ప్రసంగంలో ఎక్కడ కూడా ఈ స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ గురించి ఎక్కడ కూడా తెలియలేదు అధ్యక్ష. సెకండ్ ఫేజ్ ప్రపోజల్స్ కూడా ఆల్రెడీ గతంలోనే జిహెచ్ఎంసీ ప్రపోజల్ రెడీ చేసి పెట్టింది అధ్యక్ష. వాటికి 2141 కోట్ల రూపాయలు అవసరం ఉన్న అధ్యక్ష. మరి అన్ని జోన్లలో ఎల్బీ నగర్, చార్మినార్, ఖైరతాబాద్, శేరిలింగంపల్లి, కూకట్పల్లి, సికింద్రాబాద్ అన్ని జోన్లలో కలుపుకొని మరి 2141 కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు సిద్ధంగా ఉన్నాయి. ప్రభుత్వము దీన్ని ఎక్కడ కూడా దీంట్లో మెన్షన్ చేయలేదు. This is very prestigious కాదు అధ్యక్ష, ఇది అవసరం, నీడ్. లేకపోతే వరద ముంపుకి అయి మళ్ళీ అన్ని కూడా ఇండ్లలో వచ్చి చాలా మటుకు నష్టం జరిగే ప్రమాదం ఉందని చెప్పేసి ఈ సందర్భం మనం చేస్తాను అధ్యక్ష. అధ్యక్ష, రెండోది, ఇదే జిహెచ్ఎంసీ పరిధిలో జిహెచ్ఎంసీ ద్వారా గతంలో ఎట్లయితే స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ తీసుకొని లోతట్టు ప్రాంతాలను జలమయం కాకుండా మనం కాపాడుకోగలిగినామో, ట్రాఫిక్ సమస్య గురించి పదే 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 ఇంతకుముందు ఎంఐఎం ఫ్లోర్ లీడర్ అక్బరుద్దీన్ ఓవైసీ గారు పదే పదే స్ట్రెస్ చేసి చెప్తారు అధ్యక్ష. వాస్తవం అధ్యక్ష, అది ఈ యొక్క ట్రాఫిక్ సమస్యని నియంత్రించాలా, ట్రాఫిక్ని కంట్రోల్ చేయాలని చెప్పేసి గత ప్రభుత్వం మరొక ప్రెస్టీజియస్ ప్రోగ్రామ్ అధ్యక్ష, కనీవినీని రీతిలో యావత్ భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మనం చూసి హైదరాబాద్ నగరం చూసి వేరే నగరాలు నేర్చుకునే అధ్యక్ష, strategic road development programme. Strategic road development programme గురించి కూడా బడ్జెట్లో ఎక్కడ మెన్షన్ లేదు అధ్యక్ష. దగ్గర దగ్గర గత ప్రభుత్వంలో మన అప్పుడు హయాంలో, మా హయాంలో దగ్గర దగ్గర 30 ఫేజ్ 1లో దగ్గర దగ్గర మేము 33 వర్క్స్ పూర్తి చేసినాం అధ్యక్ష. ప్రోగ్రెస్ 36 పూర్తి చేసినాం అధ్యక్ష. ఇంకా 3 పనులు ప్రోగ్రెస్ ఉన్నాయి అధ్యక్ష. అధ్యక్ష, నా రిక్వెస్ట్, ఆ లిస్ట్ కూడా ఉంది అధ్యక్ష, ఆల్రెడీ అక్కడ అధికారుల దగ్గర ఉంటుంది. చాలా మటుకి పెద్ద పెద్ద జంక్షన్స్ అధ్యక్ష. మా దగ్గర అయితే హెచ్ఎండిఏ ద్వారా మేము బాలనగర్ ఫ్లైఓవర్ కట్టుకున్నాం ఎన్నో అధ్యక్ష. అసలు ఎల్బీ నగర్లో కానివ్వండి, చాలా చోట్ల ఈరోజు సిటీలో ట్రాఫిక్ ఈజీగా మూవ్ అవుతుందంటే కారణం ఈ రోజు అప్పుడు మా కేటీఆర్ గారి హయాంలో 36 ఫ్లైఓవర్లు పూర్తి చేసుకున్నాం కాబట్టి ఈరోజు ట్రాఫిక్ నియంత్రించగలమని చెప్పి సంగతి మళ్ళీ చేస్తాను అధ్యక్ష. ఒక బాధాకరమైన విషయం ఏంటంటే అధ్యక్ష, హైదరాబాద్లో ఏమి జరగలేని చెప్పేసి మరి డిప్యూటీ స్పీకర్ గారు, సారీ డిప్యూటీ సీఎం గారు, మరి ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్తే చాలా బాధ అనిపించింది అధ్యక్ష. ఒక్కసారి నగరం వైపు తిరిగితే తెలుస్తుంది అధ్యక్ష. ఫస్ట్ క్లాస్ ఈరోజు మరి కేబుల్ బ్రిడ్జ్ ఎంత చక్కటి కనెక్టింగ్ రోడ్ అధ్యక్ష. అది అక్కడ మన సీక్రెట్ లేక్ మీదకి వెళ్ళి దుర్గం చెరువు మీదకి వెళ్ళి వేసుకున్నది. అట్లాంటి ఫ్లైఓవర్స్ అటువంటి చెరువు దగ్గర దగ్గర 36 పూర్తి చేసుకున్నాం. ఇంకా కూడా 3 ప్రోగ్రెస్లో ఉన్నది. ఆ 3 కూడా పూర్తి చేయాల్సిందిగా నేను మీ ద్వారా నేను మంత్రి గారు రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, అది కాకుండా ఇది ఇక్కడితో ఆగేది కాదు అధ్యక్ష. అప్పుడున్నటువంటి బడ్జెటరీ కన్స్ట్రెయింట్స్తోని అప్పుడున్నటువంటి బడ్జెట్తో తీసుకొని ఆ దగ్గర దగ్గర ఆ 36 పనులన్నీ కూడా పూర్తి చేసుకున్నాం అధ్యక్ష. కానీ ఇప్పుడు సెకండ్ ఫేజ్లో కూడా అన్ని జోన్స్ కలుపుకొని మళ్ళీ ఇంకా అడిషనల్గా 36 works, 36 works are proposed for second phase. దానికి కూడా సుమారు 4,305 కోట్ల రూపాయలు మనకు అవసరం అధ్యక్ష. డెఫినెట్గా ట్రాఫిక్ గురించి పదే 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 హైదరాబాద్ నగరం we want to make our great Hyderabad greatest Hyderabad చేయాలంటే ఇది మినిమం.
మనం ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. సుమారు 4300 కోట్ల రూపాయలు ఖచ్చితంగా కేటాయించాల్సిన అవసరం ఉన్నది. దాన్ని ఏ ద్వారా నిధులు సేకరిస్తారో, మరి ఏ రకంగా మీరు ప్లాన్ చేస్తారో ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నా అధ్యక్ష. శేరిలింగంపల్లిలో, కూకట్పల్లి జోన్లో, ఖైరతాబాద్ జోన్లో, Secunderabad zone, LB Nagar zone, Charminar zone, అదేవిధంగా జిహెచ్ఎంసీ షేర్ టువర్డ్స్ హెచ్ఆర్డిసిఎల్ అన్ని కలుపుకొని దాదాపు 36 వర్క్స్ ఉన్నాయి అధ్యక్ష. నేను డీటెయిల్స్ కావాలంటే మరి మంత్రి గారికి పంపిమంటే పంపిస్తాను, ఆల్రెడీ వారి రికార్డులో ఉంటాయి. ఇవి చాలా అవసరం, మీరు పర్సనల్గా రివ్యూ చేయండి. ముఖ్యమంత్రి గారు చెప్పినప్పుడు మేము రివ్యూ చేస్తున్నాం, రివ్యూ చేస్తున్నాం అని చెప్పినప్పుడు సరేగా ముఖ్యమంత్రి గారి దగ్గర శాఖ ఉంది కదా, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అర్బన్ డెవలప్మెంట్ వారు చేస్తారు కదా అనుకున్నాం, కానీ బడ్జెట్లో పెడతారేమో అనుకున్నాం. కానీ మరి దీనిపైన సీతక్క నేసిరి అధ్యక్ష. ప్రధానమైన సమస్య అధ్యక్ష, ట్రాఫిక్ సమస్యని నియంత్రించుకోవాలి, దాన్ని కంట్రోల్ చేయాలనేది దానిపైన దృష్టి కేంద్రీకరించలేదు అధ్యక్ష. అసలు ఇంత పెద్ద ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ అధ్యక్ష ఇది. గతంలో రిజల్ట్ ఈల్డ్ ఫలితాలు వచ్చినాయి, మంచి మనం దాంతో మంచి పేరు వచ్చింది హైదరాబాద్ నగరంలో. కాబట్టి ఈ 4300 కోట్ల రూపాయలని తప్పకుండా డెఫినెట్గా పెట్టాలని చెప్పేసి నగర ప్రజల తరఫున నేను ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష అంతేకాదు అధ్యక్ష, ఈరోజు జలమండలి గురించి, జలమండలి కూడా దగ్గర దగ్గర మరి 3355 కోట్లు మరి ఇచ్చినట్టు బడ్జెట్లో చూసినాం అధ్యక్ష. కానీ బేసిక్గా మినిమం రిక్వైర్మెంట్ ఇప్పుడు హెచ్ఎండబ్ల్యూఎస్కి సుమారు 5580 కోట్ల రూపాయలు అవసరం ఉంది అధ్యక్ష. దీంట్లో సుంకశీలకు ఇతర ప్రాజెక్టులకు కూడా నిధులు అవసరం ఉన్నాయి, దాన్ని కూడా సరి కేటాయించలేదు అధ్యక్ష. అదేవిధంగా 20,000 లీటర్లకి 300 కోట్ల రూపాయలు కేటాయించినట్టు చూసినాం అధ్యక్ష, అది కూడా నేను సరిపోదని అనుకుంటున్నాను అధ్యక్ష. అదేవిధంగా కరెంట్ బకాయిలకు కూడా మనం కొంచెం హెచ్ఎండబ్ల్యూఎస్ నుంచి మరి కొంచెం మిమ్మల్ని నిధులు అడిగినారు, దాని పట్ల కూడా మీరు ఎక్కడ కూడా స్పందించినట్టు కనపడతలేదు అధ్యక్ష. కాబట్టి హెచ్ఎండబ్ల్యూఎస్లో ఆల్రెడీ గతంలోనే అప్పుడు ప్రాసెస్లో ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ మన ఎస్టీపీలు, సివరేజ్, అదేవిధంగా వాటర్ లైన్స్ గురించి ప్లాన్ల గురించి 2280 కోట్ల రూపాయలు అడిగిన అధ్యక్ష మన ఇక్కడ బోర్డు నుండి. కానీ మనం కేటాయించింది మాత్రం 1450 క్రోర్స్ మాత్రమే అధ్యక్ష. ఇవి కూడా సరిపోవు అధ్యక్ష. అదేవిధంగా ఇక్కడ మనకి సుంకశిల, మనకి సమ్మర్ కూడా సుంకిశాలలో కూడా మనకి అక్కడ ప్రాజెక్ట్ నడుస్తూ ఉంది. మనకి సమ్మర్లో కూడా వాటర్ ప్రాబ్లం రావద్దని చెప్పేసి అప్పుడు ముఖ్యమంత్రి గారు దీన్ని ఒక యుద్ధ ప్రాతిపదికన మరి చేయాలని ఆదేశించినప్పుడు రెగ్యులర్గా దీనిపైన రివ్యూలు చేసుకోకుండా ఫీల్డ్ విజిట్ చేసుకుంటా రెగ్యులర్గా దీన్ని డాష్ బోర్డ్లో పెట్టుకొని డే టు డే మానిటరింగ్ చేసారు అధ్యక్ష. కానీ మరి దానికి దగ్గర దగ్గర మనకు కావాల్సినది 2201 కోట్ల రూపాయలు అధ్యక్ష. దీని ఈ రోజు మాత్రం మన ప్రభుత్వం ఈ బడ్జెట్లో ఓన్లీ 1000 కోట్లే కేటాయించినట్టు కనపడుతుంది అధ్యక్ష. కానీ సరిపోదు అధ్యక్ష, అది కూడా 65% పని పూర్తయినాయి, బిల్స్ కూడా పెండింగ్ ఉన్నాయి. ఇంకా కూడా దాన్ని వేగవంతంగా చేస్తే కానీ మరి ఈ సమ్మర్లో కూడా వస్తుందా అని డౌట్ ఉంది అధ్యక్ష. డిసెంబర్ వరకు పూర్తి చేయాలని సంకల్పంతో గతంలో స్టార్ట్ అయిన ప్రాజెక్ట్ ఇది సుంకిశాల. ఎందుకంటే మొన్న సమ్మర్లో చాలా సీరియస్ వాటర్ ప్రాబ్లం వచ్చింది. డెఫినెట్గా దీన్ని కూడా మీరు టాప్ రేట్లో పెట్టుకొని చేయాల్సిందిగా నేను మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష. అధ్యక్ష, అదేవిధంగా మెట్రో గురించి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా పదే పదే చాలా సందర్భాల్లో చర్చ జరిగింది అధ్యక్ష.
అధ్యక్ష, దీని గురించి సరే మనకి రాయదుర్గంకి వెళ్ళి అక్కడ వద్దు, అక్కడ క్యాన్సిల్ చేసేయండి, అక్కడ అవసరం లేదు, ఓల్డ్ సిటీలో పెడదామని చెప్పేసి మరి ముఖ్యమంత్రి గారు చెప్పడం చాలా సందర్భాల్లో అటు బయట కానీ సభ లోపల గత అసెంబ్లీ సమావేశాలు ఈ సమావేశాలు చూసినాం అధ్యక్ష. అధ్యక్ష, సరే ఓల్డ్ సిటీది పెండింగ్ పడ్డది చేయాలి, తప్పులేదు. కానీ రాయదుర్గం నుంచి ఎయిర్పోర్ట్కి క్యాన్సిల్ చేయడం మాత్రం తీవ్రంగా అంటే తీవ్రంగా ప్రజల తరపున, అక్కడ నియోజకవర్గం కాదు అధ్యక్ష, ప్రాంత ప్రజలందరి తరపున తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం అధ్యక్ష. దీన్ని బాధపడుతున్నాం, దీన్ని నిరసన వ్యక్తం చేస్తున్నాం అధ్యక్ష. ఎందుకంటే ఎవరికో భూములు ఉన్నాయి, ఎవరికో రియల్ ఎస్టేట్ ఉందని చెప్పేసి అక్కడ ప్రజలను ఇబ్బంది పెట్టుడు కరెక్ట్ కాదు అధ్యక్ష. You should have taken to consideration. Actually అక్కడ అసలు ఈ నిర్ణయం సైంటిఫిక్గా తీసుకున్నారా, పొలిటికల్ డిసిషనా, అధికారులు సంప్రదించిర్రా? అసలు ఎంత ట్రాఫిక్ ఫ్లో ఉంటుంది అధ్యక్ష? రోడ్లు పెద్దగా ఉన్నాయి, పెద్ద రోడ్లు ఉన్నాయి, రోడ్లపై కార్లు వేసుకుని వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి దగ్గర దగ్గర ఆ ప్రాంతంలో 10 లక్షల మంది ఎంప్లాయీస్ పనిచేస్తారు అధ్యక్ష. 10 lakhs almost. అంటే ఇంకా ఆ ప్రాంతంలో it is connected to Serilingampally constituency, Patancheru constituency, Kukatpally constituency, Rajendranagar constituency. ఇప్పుడు వికారాబాద్కి వెళ్ళి వచ్చే కూడా మన అక్కడనే వస్తారు, ఆ ఏరియాకి ఆ జంక్షన్కి అక్కడనే వస్తారు అధ్యక్ష. ఎంతమంది ప్రయాణిస్తారంటే నీడ్ అక్కడ అవసరం, అక్కడ అవసరం లేదనేది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఓల్డ్ సిటీలో ఎస్ ప్రాబ్లం అయింది, చేయండి, తప్పు లేదు. కానీ ఇది మొత్తానికే క్యాన్సిల్ చేయడం అని మాత్రం అక్కడ నాకు గండిపేట దగ్గర నరసింహారెడ్డి అని పెద్ద రిటైర్డ్ పర్సన్ ఉంటారు అధ్యక్ష. అక్కడనే షిఫ్ట్ అయ్యి రీసెంట్గా వాళ్ళు ఇంతకుముందు హిమాయత్దారులు ఉండే, షిఫ్ట్ అయితే నన్ను అడిగిండు పట్టుకొని, ఏం చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు క్యాన్సిల్ చేస్తా ఉంటుంటే మీరు ఏం చేస్తున్నారు, మీరు అడగరా అని చెప్పేసి అడిగారు. ఈ రోజు ఆన్ రికార్డ్ అడుగుతున్నా అధ్యక్ష నేను. అక్కడ ప్రజలు, అక్కడ మనుషులు లేరా, అక్కడ ఎంప్లాయీస్ లేరా, అక్కడ అవసరం లేదా? ఎస్, దూరం ట్రావెల్ అవసరం. ఎయిర్పోర్ట్కి ఎంత కనెక్టివిటీ పెడితే అంత మంచిది అధ్యక్ష. తప్పేముంది అధ్యక్ష? రెండు రూట్లలో మనకి ఎయిర్పోర్ట్ ఒకటే రూట్లో పోవాలని ఏముంది అధ్యక్ష? 3 రూట్స్ ప్లాన్ చెప్తాను, థర్డ్ ఫేజ్ కూడా ఉంది, నేను మంత్రి గారి దృష్టికి తీసుకొస్తాను. ఎందుకంటే గతంలో చేసిన మంచి ప్రాజెక్ట్స్ ముందు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది, తప్పకుండా చెప్తాను అధ్యక్ష. దాంట్లో చిన్న బ్రీఫ్ చెప్తాను అధ్యక్ష. 2014 నాటికే మహానగరంలో మెట్రో రైల్ ప్రాజెక్ట్ నిర్మాణానికి మొదటి దశలో 72 కిలోమీటర్ల పనులు 16 కోట్ల బడ్జెట్తో పీపీపీ మోడల్ విధానంలో చేయాల్సి ఉండే. అయితే 2012 లోపే లోనే మొదలైన మొదటి దశ మెట్రో పనులు దశల వారీగా పూర్తి చేసుకు 2017లో మొదటిసారి రెండోసారి 2021లో నిర్మాణం పూర్తి చేసి మొత్తం 69 కిలోమీటర్ల మేరకు మొదటి దశ మెట్రోని మెట్రో రైల్ సంస్థ పూర్తి చేసింది అధ్యక్ష. ఆ తర్వాత మరి కేసీఆర్ గారి నాయకత్వంలో రెండో దశ మెట్రో పనులకి మరి భాగంగా బిహెచ్ఎల్ నుంచి లక్డియాపూల్ వరకు 29 కిలోమీటర్లు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి రాయదుర్గం వరకు 31 కిలోమీటర్లు, నాగోల్ నుంచి ఎల్బీ నగర్కి 5 కిలోమీటర్లు. ఈ పై మూడు మార్గాలు కలుపుతూ 8,500 కోట్ల రూపాయలు రెండో దశగా చేపట్టాలని నిర్ణయించారు. అయితే అందులో యుద్ధ ప్రాతిపదికన ఎయిర్పోర్ట్ మెట్రో లైన్కు సుమారు 6,250 కోట్లతో రాయదుర్గం నుంచి ఓఆర్ఆర్ మీదుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ టెర్మినల్ వరకు <clears throat> ప్రారంభించాలని ఆ రోజు ఫౌండేషన్ స్టోన్ వేసుకున్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇది ఈ పనులు పురోగతి అంటే సర్వే పని అయితప్పుడే మరి దీన్ని మరి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ముఖ్యమంత్రి గారు మరి ఎవరెవరు ల్యాండ్ అని చెప్పి క్యాన్సిల్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం అధ్యక్ష. అధ్యక్ష, ఈ రెండో దశ ఆగలేదు. ఫ్యూచర్ అవసరాలు దృష్టిలో పెట్టుకొని మూడో దశ మెట్రోకి ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ, థర్డ్ ఫేజ్ గురించి ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ 134 కిలోమీటర్స్, అదేవిధంగా శంషాబాద్ నుంచి షాద్ నగర్ వరకు, అదేవిధంగా మియాపూర్ నుంచి సంగారెడ్డి వరకు, ఎల్బీ నగర్ నుంచి పెద్దంబర్పేట వరకు, జేబీఎస్ నుంచి షామీర్పేట వరకు, పారడైజ్ నుంచి మేడ్చల్ కండ్లకోయ వరకు మొత్తం 200 కిలోమీటర్ల పైగా మెట్రో మార్గాన్ని విస్తరించాలని చెప్పేసి ఆ రోజు గౌరవ పెద్దలు కేసీఆర్ గారు ప్రభుత్వం అందరూ ఆలోచన చేసి నిర్ణయించుకున్నారు అధ్యక్ష. ఈ ప్రతిపాదనలకు అనుగుణంగా క్షేత్రస్థాయిలో సర్వే పనులు సైతం కన్సల్టెన్సీలకు అప్పగించి ఆ సర్వే జరుగుతున్న సమయంలోనే ప్రభుత్వం మారడం జరిగింది అధ్యక్ష. ఈ ప్రతిపాదన గురించి ఏమైంది, దీని గురించి ఏమైనా ఆలోచన చేస్తున్నా, దీని లేకపోతే ఫుల్ స్టాప్ పెడుతున్నా అని చెప్పేసి నేను మీ ద్వారా నేను మంత్రి గారిని క్లారిఫికేషన్ కోరదలుచుకున్న అధ్యక్ష. థర్డ్ ఫేజ్ ఆలోచన ఉందా, థర్డ్ ఫేజ్ మొత్తం ముగిస్తారా అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు కోరుతాను అధ్యక్ష. అధ్యక్ష, అందుకే నేను కోరుతా ఉన్నా, మరి ఇప్పుడు కూడా అధ్యక్ష ఇంకేం మాట్లాడలేదు అధ్యక్ష, ప్లీజ్ మీ టైం ఇవ్వాలి. చాలా important subject, it's important for city sir, please you should please. మీరు ఇప్పుడు మంత్రిగా ముఖ్యమంత్రి గారు ఎంఏడి దగ్గర పెట్టుకురు, వారిని కలవలేము మేము. మీరే శాఖ తీసుకోండి, లేకపోతే మీరు శాఖ తీసుకుంటే రోజు మీ దగ్గరికి వచ్చి చెప్తాం ఇవన్నీ. అధ్యక్ష, ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం రెండో దశ మెట్రో రైల్ ప్రాజెక్టులో భాగంగా, రెండో దశ మెట్రో ప్రాజెక్టులో భాగంగా 78 కిలోమీటర్ల మెట్రో మార్గాన్ని 24,000 కోట్లతో నిర్మించాలని అంచనా వేసింది. ఎస్, కానీ కేటాయించింది ఎంత అధ్యక్ష? మెట్రోకి 24,000 క్రోర్స్ అవసరం పడితే మాకు ఇచ్చింది 1100 క్రోర్స్ అన్ని కలిపి. ఎట్లా సరిపోతాయి అధ్యక్ష? ఇది కూడా టైం ఫ్రేమ్ అయింది. We want to know the time frame by how many months or how many years it takes time to complete this second phase like which you propose. దీని గురించి క్లారిఫై చేయాల్సిందిగా నేను సందర్భంగా మంత్రి గారు కోరుతాను అధ్యక్ష. అధ్యక్ష, ఈ సందర్భం కూడా కోరదలుచుకున్నా అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు గతంలో ఎన్నికల్లో ప్రచారానికి వచ్చినప్పుడు కుత్బుల్లాపూర్ నియోజకవర్గం వచ్చిండు అధ్యక్ష. ఖచ్చితంగా మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కుత్బుల్లాపూర్ నియోజకవర్గం మెట్రో తీసుకొస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, వారు కొత్త తీసుకొచ్చిన మూడో దశ ఏమైంది ఇంకా అర్థమవుతలేదు అధ్యక్ష. దీంట్లో ఒక చిన్నది మా ప్రజలందరూ ఒకటే చెప్తారు అధ్యక్ష. గతంలో వారు మొన్నటి వారికి కూడా ముఖ్యమంత్రి అయ్యే ముందు రోజు వరకు కూడా మాకు పార్లమెంట్ సభ్యులే వారు, మల్కాజ్గిరి పార్లమెంట్కి మా అన్ని కాన్స్టిట్యున్సీస్కి వారు ఎంపీ. అయితే పదే పదే ఒక మాట చెప్తారు అధ్యక్ష వారు, కేసీఆర్ గారు మహబూబ్నగర్కి వచ్చిర్రు, ముఖ్యమంత్రి అయిన తర్వాత మాకు సీతకన్నేషుడు పట్టించుకోలేదు అని చెప్పేసి పదే పదే చెప్తారు అధ్యక్ష. అదే అయితే అధ్యక్ష, రేవంత్ రెడ్డి గారు మా దగ్గర వచ్చి ఎంపీ అయ్యిండు అధ్యక్ష మా పార్లమెంట్లో. అయితే అంతకుముందు కొడంగల్ నుంచి తిరస్కరించబడ్డాడు, అక్కడ ప్రజలు ఆదరించలేదు, అక్కడ ఆశీర్వదించలేదు. ఇక్కడ వచ్చిన తర్వాత మా దగ్గర మల్కాజ్గిరి పార్లమెంట్లో కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి కూకట్పల్లి అందరు ప్రజలు సరే వారు ఆశీర్వదించి వారిని ఎంపీ చేశారు అధ్యక్ష. అంటే కష్టకాలంలో వారిని ఆదుకున్నారు మా ప్రజలు అధ్యక్ష. వారు ముఖ్యమంత్రి కాగానే కొడంగల్కేమో వేల కోట్ల రూపాయలు పెట్టుకుంటారు అధ్యక్ష. మేమేం పాపం చేసామో అధ్యక్ష, వారి కష్టకాలంలో మా ప్రజలు ఆదుకురు, వారిని మా ప్రాజెక్టులు ఇవ్వాల్సింది వారు తీసేసేట అధ్యక్ష. మా దగ్గర North corridor is highest in demand, North corridor is highest in demand for metro. తప్పకుండా మెట్రో ఇవ్వాల్సిందిగా మేము కోరుతున్నాం అధ్యక్ష. చాలా మంది ఆల్రెడీ ఉద్యమాలు నడుస్తూ ఉన్నాయి, కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. మా ఎంపీ గారు అంటే ఎక్కడ ఎంపీ బాబు ఆయన సీఎం అయిపోయాడు, మా ఎంపీ గారు సీఎం ఎడగలుస్తున్నాం అని చెప్పినాం అధ్యక్ష. ప్రజలు కోరుతున్నారు, డిమాండ్ ఉంది అధ్యక్ష, దీన్ని తక్షణం చేపట్టాలని చెప్పేసి మీద డిమాండ్ చేస్తున్నారు అధ్యక్ష. రెండోది అధ్యక్ష, ఎలివేటెడ్ కారిడార్స్. ఎలివేటెడ్ కారిడార్స్ విక్రమార్క గారు చాలా అంశాలు మాట్లాడారు అధ్యక్ష. నేను but I want quote one issue. But ఇది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అవుట్కమ్ బడ్జెట్ది మన శ్రీధర్ బాబు గారు ప్రజెంట్ చేసింది అధ్యక్ష. ఇది I want show మనకి చదివి, ఎందుకంటే కొత్త సభ్యులు కూడా చాలా మంది ఉన్నారు, because అందరూ చదువుకుని ఇప్పుడు మా దగ్గర కూడా మా కౌశిక్ గారు అందరూ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ డిస్కస్ చేస్తున్నారు అధ్యక్ష. అందరం కూడా ఈ సభకు తెలవాలనే ఉద్దేశంతోనే ఇది outcome budget 2024-25 information technology electronics and communications department Duddilla Sridhar Babu గారు ప్రజెంట్ చేసినటువంటి ఒక పుస్తకం నుంచి చదువుతున్నారు అధ్యక్ష. అధ్యక్ష, IT promotion activities. The performance of IT ITS sector in respect of Telangana state for the financial year 2022-23 is as follows. Exports in crores 2,41,275. Employment cumulative 9,05,715, followed by <clears throat> the IT exports in Telangana grew at 31.44% over the previous financial year, taking the total exports to rupees 2,475 crores for the financial year 2022-23. Telangana also added 1,27,594 net new jobs during the same financial year, taking the total IT employment in the state to 9,05,715. As per the NASSCOM, the total IT jobs created nationwide in the year 2022-23 is 2,90,000. This translates to Telangana contributing 44% to the nationwide new jobs creations, which is phenomenal. అధ్యక్ష, ఇది 2022-28లో మన IT మంత్రిగా ప్రభుత్వంలో అయితే ప్రపంచమంతా దేశమంతా తెలుసు కదా అధ్యక్ష. అయితే ఆ రోజు దేశవ్యాప్తంగా వచ్చినటువంటి ఉద్యోగాలు IT జాబ్లోనే సగం శాతం, almost all 50% of the jobs are created from Telangana. We should feel proud.
నిన్న ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ అసలు ఏం జరగలేదు 10 సంవత్సరాలు. అధ్యక్ష, నేను ఇది కూడా చూపిస్తాను అధ్యక్ష, విత్ your permission అధ్యక్ష. జస్ట్ ఇది ఫిగర్సే, నేనేం ఇవేం ఓపెన్ ఫిగర్సే. దీంట్లో 2013-14 నుంచి 2022-23 IT exports అప్పుడు ఎంత ఉండే అధ్యక్ష? 57,258 crores. ఈరోజు 2,41,275 crores. ఆ రోజు IT ఉద్యోగాలు ఎంత ఉండే అధ్యక్ష? 3,23,000 చేంజ్ ఉండే. ఈ రోజు 9,05,000. అంటే దాదాపు ఈ 10 సంవత్సరాలలో కేవలం IT సెక్టార్లోనే 6 లక్షల యావరేజ్గా 6 లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేయబడ్డాయి అధ్యక్ష. Only in IT sector, only in IT sector within 10 years, span of 10 ఇయర్స్లో. నిన్న అంటే నేను నిజంగా ఉప ముఖ్యమంత్రి గారు సభలో లేరు అధ్యక్ష, ఫైనాన్స్ మినిస్టర్ గారు ఉన్నారు. వారు ఇక్కడ అపోజిషన్ లీడర్ ఉన్నప్పుడు ప్రతిసారి బడ్జెట్ మీద వారే మాట్లాడతారు. గతంలో జానారెడ్డి గారు మాట్లాడుతుంటారు. వాళ్ళ బడ్జెట్ స్పీచ్ జాగ్రత్త వింటుంటే మేము, మీరందరూ కూడా నేను చెప్తున్నా, మనం అపోజిషన్ లీడర్స్ మాట్లాడుతూ జాగ్రత్త ఎవరైనా వినాలి. We learn lot of things. మేము చాలా జాగ్రత్త వింటుంటే భట్టి విక్రమార్క గారిది. అప్పుడు వింటే మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు అంతా అసలు ఇప్పుడు కూడా ఎట్లా మాట్లాడతారు అధ్యక్ష? అసలు ఏం జరగలేదు 10 సంవత్సరాలు, ఏమీ కాలేదు, అసలు ఏం డెవలప్మెంట్ కాలేదు. ఏం చెప్తారు అధ్యక్ష? ఐడిపిఎల్, హెచ్సిఎల్, బీడిఎల్ అవన్నీ కూడా సార్ నేనేమంటున్నా సార్, ఎప్పుడో 40 ఇయర్స్ బ్యాక్ మూతపడినటువంటి ఇన్స్టిట్యూషన్ 40 సంవత్సరాల క్రితం ఐడిపిఎల్ బంద్ అయిపోయింది అధ్యక్ష. అవి వాటి గురించి చెప్తారు ఉప ముఖ్యమంత్రి, ఎందుకంటే వారంటే మాకు అభిమానం కాబట్టి చెప్తున్నా. ఎందుకంటే వారు ఇక్కడ ఉన్నప్పుడు మేము వింటుండే ప్రతి ఒక్క అంశాన్ని నేర్చుకుంటుంటే, జానారెడ్డి గారు మాట్లాడుతున్న ప్రతి ఒక్కటి నోట్ చేసుకుంటుంటే మేము we learn from them, అబద్ధం కాదు. కానీ వాస్తవాలు కూడా తెలియాలి కొత్త సభ్యులకు. కాబట్టి 10 ఇయర్స్లో జరిగిన ప్రగతి, only I said about IT sector, Foxconn అధ్యక్ష 500 మిలియన్స్ ఫాక్స్కాన్ ఒకటే ఒక ఇండస్ట్రీ నుంచి 25,000 నుంచి 1,00,000 ఉద్యోగాలు క్రియేట్ చేయబోతుంది అధ్యక్ష. ఓన్లీ ఫాక్స్కాన్ ఒకటే $500 మిలియన్స్ ఇన్వెస్ట్మెంట్ వస్తుంది అధ్యక్ష. తెచ్చి ఆ రోజు తెచ్చి నేనేమంటే అధ్యక్ష, ఇంకా బాగా చేయండి. టేక్ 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 నేను I'm very much confident, I'm very much confident. I have faith in IT minister, industry minister Sridhar Babu can do well. తప్పకుండా మేము కూడా మా కేటీఆర్ గారు మేము సహకరిస్తాం వారికి. కానీ నేనేమంటున్నా అధ్యక్ష, ఇంకా మీరు చేయండి, మంచి చేసి చూపెట్టండి, ఇంకా మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి, ప్రగతిలో తీసుకుపోండి అని కోరుతాను అధ్యక్ష. దీని ఎలాంటి రాజకీయాలు ఏం లేదు అధ్యక్ష. కాబట్టి నేను నా రిక్వెస్ట్ ఏంటంటే అధ్యక్ష, మీరు దయచేసి నేను చెప్పిన విషయాలన్నింటి కూడా నేను రాజకీయ కోణం మాట్లాడుతున్నాను అధ్యక్ష. ఇది అంతేవిధంగా లాస్ట్లో రెండు అంశాలు అధ్యక్ష, బీసీ సంబంధించినటువంటి రెండు అంశాలను అధ్యక్ష మీ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. మరి ఈరోజు నేతన్నల ఆత్మహత్యలు చాలా పెరుగుతున్నాయి అధ్యక్ష. మరి బతుకమ్మ చీరల గురించి కూడా ముఖ్యమంత్రి గారు అట్లా మాట్లాడడం చాలా బాధాకరమైన అధ్యక్ష. వారిని నిజంగా కూడా వారి యొక్క ఆత్మగౌరవాన్ని వారి అవమానపరిచే విధంగా ఉంది అధ్యక్ష. మీ ఇట్లాంటి వర్డ్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు. వారు ఇప్పుడు ఈ గడిచిన 7 నెలల్లో మీరు చెక్ చేసుకోండి. If I'm wrong concern minister ఉన్నదో చెక్ చేసుకోండి. నేతన్న ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. వారికి ఏ రకంగా మీరు కాన్ఫిడెన్స్ ఇవ్వగలరు ఇవ్వండి. బతుకమ్మ చీరలు నిజంగా కట్టుకున్న వాళ్ళు చాలా మంది మీ మా నగరంలో మా దగ్గర చూసినాం అధ్యక్ష. ముఖ్యమంత్రి గారు ఎవరు కట్టుకుంటారా బతుకమ్మ చీరలు పిట్టలు పెడతారని చెప్పారు. చాలా బాధాకరం. అది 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 కరెక్ట్ కాదు. ఈరోజు బతుకమ్మ చీరలతో చేసినాం, మీరు ఏం చేస్తారో చెప్పండి. మీరు ఈరోజు ఏదో మీరు గవర్నమెంట్ ఆర్డర్ ఇస్తామని చెప్పినారు. నేతన్న చీరల గురించి కూడా చెప్పండి అధ్యక్ష. అధ్యక్ష అదేవిధంగా అధ్యక్ష బీసీ అధ్యక్ష 5 నిమిషాలు, 5 minutes. BC welfare 5 minutes, 5 minutes
Vivekananda గారు, మొత్తం 19 డిమాండ్ల పైన మీరు ఒక్కరే మాట్లాడుతున్నారా? ఎవరికి అవకాశం లేదా? వేరే వాళ్ళకి ఎవరికి అవకాశం ఇవ్వద్దా?
sir. BC welfare 5 minutes sir, 5 minutes BC welfare sir. అధ్యక్ష ప్లీజ్ అందరి ఇంట్రెస్ట్ గురించి బీసీ గురించి మాట్లాడిన ఎందుకు వద్దంటారు అధ్యక్ష?
కంక్లూడ్ చేయండి.
నేతన్నలు చాలా పరిస్థితి ప్లీజ్ మీరు దయచేసి నేను మేము రిక్వెస్ట్ చేస్తున్న అధ్యక్ష, మీ ద్వారా మన కాన్స్టిట్యూన్సీలో చాలా మంది ఉంటారు, బీసీలు చాలా మంది ఉంటారు కాబట్టి ఆ నేతన్నల గురించి కూడా ఏ రకమైన చర్య తీసుకుంటారో తప్పకుండా మిమ్మల్ని చేయాలని కోరుతాను అధ్యక్ష. అధ్యక్ష నేను అదేవిధంగా గౌడ్స్ కూడా గౌడనల్లో కూడా నేను పెద్ద ఎత్తున అది కవచం చేసినామని చెప్పేసి పెద్ద ఎత్తున మా పొన్నం ప్రభాకర్ గారు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేశారు అధ్యక్ష. నిజంగా కూడా గౌడులకు న్యాయం చేయాలని చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉండాలని కోరుకుంటున్నా. ఆ గతంలో కేసీఆర్ గారు వైన్ షాప్లలో 15% ఇచ్చిన అధ్యక్ష, దాన్ని మీరు ఇంకా 15% పెంచి వైన్ షాప్లో లిక్కర్ షాప్లో రిజర్వేషన్ గౌడ్స్కి పెంచమని చెప్పేసి నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆ పని చేయాలని చెప్పేసి కోరుతాను అధ్యక్ష. ఆల్రెడీ ప్రామిస్ బీసీ డిక్లరేషన్లో ఎస్ బీసీ డిక్లరేషన్స్ అన్ని కూడా దయచేసి మీరు చేయాలని కోరుతున్నాను. ఇంకోటి కూడా అధ్యక్ష, ముదిరాజ్ కమ్యూనిటీ నుంచి పెద్ద ఎత్తున డిమాండ్ ఉంది. అదేవిధంగా అధ్యక్ష మనకి <clears throat> సామాజిక బాధ్యతగా భారత జాతీయ కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్ర కమిటీ మరి అసెంబ్లీ ఎన్నికల సమయంలో మరి అభయహస్తం మేనిఫెస్టోలో కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో వాగ్దానం చేసిన విధంగా GOMS number 15 తేదీ 19 ఫిబ్రవరి 2009 పునరుద్ధరణలో ముదిరాజ్ సామాజిక వర్గాన్ని BCD group నుండి BCA గ్రూప్కి మార్పునకి కట్టుబడి ఉంది అని ఆ రోజు వారు చెప్పడం జరిగింది అధ్యక్ష. దాన్ని కట్టుబడి తక్షణం దాన్ని అమలు చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ ఉంది అధ్యక్ష, వాళ్ళతోని కోరుతా ఉన్నాం అధ్యక్ష. అదేవిధంగా బీసీ డిక్లరేషన్ గురించి అధ్యక్ష అయిపోయింది. బీసీ డిక్లరేషన్ గురించి అధ్యక్ష మరి ఆ రోజు 1,00,000 కోట్ల బడ్జెట్ పెడతామని చెప్పారు అధ్యక్ష. దాని గురించి plan of action, route map దాని యొక్క ఏం లేదు అధ్యక్ష. దయచేసి ఇంకోటి మన గతంలో కేసీఆర్ గారి నాయకత్వంలో మా గంగుల కమలాకర్ గారు బీసీ మినిస్టర్ గారు ఉన్నప్పుడు ఆత్మగౌరవ భవనాల గురించి ల్యాండ్స్ అని కూడా సేకరించుకొని నిధులు కేటాయించారు అధ్యక్ష. ఆత్మగౌరవ భవనాలన్నింటి కూడా పూర్తి చేయాల్సిన బాధ్యత మరి బీసీ వెల్ఫేర్ మినిస్టర్ గారు బయట ఉన్నట్టున్నారు. మరి తక్షణం వారు కూడా డైరెక్షన్ ఇచ్చి పూర్తి చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను అధ్యక్ష. కాబట్టి ఇంకా బీసీ డిక్లరేషన్ విధంగా చెప్పిన విధంగా దాని తక్షణము వాటన్నిటి కూడా అమలు చేసే విధంగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతున్న అధ్యక్ష. ఇచ్చిన అవకాశానికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవుకుంటున్నాను. చాలా చాలా ఉన్నాయి ఇంకా.
శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ.